చూడు కనిపెట్టేశాడట. రా ఇంకా ఏడమ్మా కనిపెట్టేశాడు.
వెళ్ళిపోయాడు.
దా దాక్కున్నాడా? నే కనిపెట్టేశాను రా బయటికి రా అని.
ఒరే
ఎంత నోరు చూడు.
ఇంకించాడు చూడు.
ఎలా తోసాడు చూడు. తీ డోర్ది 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 తీ డోర్. వాడు తీయడురా, నువ్వు తీ.
ఒరే సోలు కూడా వస్తాయి.
చాలా సౌండ్. తీయమ్మా డోర్. నీకంట పట్టుదల ఎక్కువ వాడికి.
అదే ఆ
ఏడమ్మా సాయుడి, ఏడి అమ్మా సాయుడమ్మా చూడు. ఒరే తింగరోడు ఇక్కడ చూసి చూసావా? చూసాడు, లేనట్టు నటిస్తున్నాడు చూడు, చూడలేనట్టు. ఏడు చూడు సాయుడమ్మా, సాయుడి ఏడి తీ డోర్ది డోర్ది తీయమ్మా డోర్ది. నా నాగమ్మ నువ్వు తీస్తావని చూడాడు, వేసేసుకున్నాడు. నువ్వంటే తీ, తీ తీ డోర్ది డోర్ది.
రామన్ రామన్
రాను బయటికి రాను, బయటికి రాను.
రామన్
అన్నీ తెలుస్తాయి, చాలా తెలివి. తీయి తీ, నువ్వు అరవడం నోరు నొప్పి అంతే. తీయి తీయి డోర్ది డోర్ తీయమ్మా. ఒకమ్మా డోర్ తీ. తీయట్లేదు, అయ్యో తీయమ్మా విక్కీ డోర్ది. రాదు రాదు. సరే సరే సరే, నీ బాల్ తీసుకో, బాల్ తీసుకో, బాల్ తీసుకో. అదిగో ఏ బెల్లగొట్టారు, ఎవరు వచ్చారు చూడు. లేదు వాడికి ఆటలు ఉంటే చాలు, ఏం అవసరం లేదు.
సాయి బెల్ల
అదిగో బెల్లగొట్టారు చూడు, ఎవరు వచ్చారు? ఎవరో లేదు, వాడి పట్టుదల వాడిదే. సరే వచ్చేసాయి వచ్చేసాయి. దొరికేసాడురా, దొరికేసావు. వాడు ఆనందం చూడు, దొరికేసాడటాడు. వెళ్ళిపోతున్నాడా? వెళ్ళిపోయాడమ్మా సాయి, వెళ్ళిపోయాడా?
ఎలాగంటున్నాడు కాల్ అంటున్నాడు.
కాలుతో తంతాడు. ఆ డోర్లు ఎంత చక్కగా తీస్తాడో. ఇదే అంటున్నావు, ఆ మెయిన్ డోర్ బెడ్రూమ్ డోర్ ఉందా, పైకి ఎక్కి ఆ డోర్ని ఇలా లాక్ తీసి తీస్తాడు. మామూలు తెలివితేటలు కాదు. ముందు వీడియోస్లో ఉన్నాయి, ఈ వీడియోలు పెట్టాను. అయిపోయింది అయిపోయింది, చెమటలు పట్టేస్తున్నాయి మాకు. వెళ్ళిపో, ఏసీలోకి వెళ్ళిపో, ఏసీలోకి వెళ్ళిపో.
వెళ్ళిపోమ్మా,
ఏసీ ఏసీ చూడు ఒకమా, ఏసీ ఒకమా. బాబు ఆవులంతలు వచ్చేస్తున్నాయి, కష్టపడిపోయమ్మా. అమ్మా వెళ్ళిపో బొజ్జు.
చాలా వెళ్ళిపో.
వెళ్ళడట వెళ్ళడ.